యాక్షన్.
నమస్తే తాత, బాగున్నావా?
బాగానే.
ఎట్లా నడుస్తుంది జూబ్లీ హిల్స్ లో?
నవీన్ అన్న విన్ను.
ఎంత మెజార్టీ వస్తుంది?
50%, 50,000 మెజార్టీ వస్తుంది. ఎక్కువ మాట్లాడితే 1 లక్ష. నవీన్ అంటే ఏమనుకున్నావు? నవ యువకుడు, చదువుకున్న అబ్బాయి, దానగుణం గల్లోడు, చాలా మంచి మనిషి. వెంకటన్న ఉన్నాడా వాళ్ళ తమ్ముడు, ఆయన కన్నా ఇంకా మంచోడు. వాళ్ళ నాన్న చిన్న శ్రీశైలం యాదవ్ ఉన్నాడా, ఇప్పటికి కూడా నలుగురిని ఆపుతాడు. నలుగురిని కొడుకులని ఏమన్నా అన్నా అనుకో, ఆయన రంగంలో దిగుతాడు. మంచోడు కాదు చిన్న శ్రీశైలం యాదవ్. ఆయన వయసులో జజ్జరిక ఆడిండు. జజ్జరిక. నవీన్ అన్న విన్ను. 50,000 తక్కువ తక్కువ.
కొంతమంది రౌడీ అంటున్నారు.
రౌడీ అంటారు. అరే ఓ లంజ కొడుక, ఎవడు మీ రాజకీయంలో రౌడీ గాంధీ, నేనే పెద్ద రౌడీని. ఇంకో మాట చెప్తా, నాకు 90కి డబ్బులు కావాలి. రాజకీయ నాయకుడు అంటే 8 అక్షరాలు. రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కి కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారదముని అలా యమకింకరుడు, కు అంటే కుబేరుడు, డు అంటే డూడు బసవన్న. ఒక్క నాయకుడు పుట్టుకొస్తాడయ్యా 8 రకాలుగా.
10 ఏళ్ళు కేసీఆర్ ఏం చేయలేదు అంటావు?
ఆ బొచ్చు నా కొడుకు నా ముఖం చూస్తే నిద్ర పట్ట తాగుబోతు బామ్మర్ది. నేను అంటేనే వానికి
కేసీఆర్ తో కలిసి తాగినావా తాత?
నా పక్కన తాగిండు.
అయితే సీఎం కాకముందే తాగిండు.
అప్పుడు గట్టిగా ఉన్నా 40 ఏళ్ళ కింద.
10 ఏళ్ళు ముఖ్యమంత్రి అయిన ఫామ్ హౌస్ లో అనుకుంటే నువ్వు ఇంత ముసాలిగా ఉండి నువ్వు జూబ్లీహిల్స్ లో భలే తిరుగుతున్నావు, ఎక్కడికి వెళ్ళొచ్చింది శక్తి?
ఆయనకి మొత్తం బొక్కలన్నీ సురసుర అయిపోయినాయి, అందు గురించి ఆయన అక్కడ వండుకున్నాడు.
ఒకటి బాగిను మా అమ్మ అనేది చిన్నప్పుడు బిడ్డ ఇది బొక్కలు కాదు రాట్లని. ఇది వాస్తవం. నా వయసు 64, నాకు గ్లూకోజ్ తెలియదు.
జై
జై కాంగ్రెస్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.